2020 MODEL Ashok Leyland DOST LS బండి, BS4 diesel బండి, నాలుగు బుల్లెట్ల బండి. ఈ బండి కస్టమర్ బండి, బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి ఓళ్ళు కాల్ చేయకూర్రి. సిడి గ్లాస్ కొత్తది చేంజ్ అయింది. 2000, సారీ, 2020 మోడల్, 2020 BS4 బండి ఇది. BS6 కాదు, BS4. టైర్లు నాలుగు నాలుగు టైర్లు ఓకే ఉన్నాయి. బీజే ఒరిజినల్ గ్లాస్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ చూసుకోరు. ఫుల్ మ్యాట్ ఉంది బండికి. ఒకటే ఉంది సీట్ బొంత. కరెక్ట్ 1,00,000 కిలోమీటర్. బ్లూటూత్ హారన్ ఉంది. డెక్ ఉంది. చార్జర్ గడ్డ ఉంది.
Welcome to Atlantic.
Bluetooth mode.
Running ఉంది. గ్లాస్ ఎక్కడ క్రాక్ లేదు. స్టెప్ని మీద ఉన్నది. కమాన్ పట్టీల్, పవర్ స్టీరింగ్. లీటర్కు 15-16 మైలేజ్ వస్తాయి. ఇది కూడా సిల్ టైరే ఉంది. కమాన్ పట్టీల్ వెనకాల కూడా ఓకే ఉన్నాయి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి కరీంనగర్ జిల్లా నుంచి అమ్మకానికి వచ్చిండే. ఈరోజు ఈ బండి అమ్ముడు పోయింది. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూడదు. వచ్చేసి నంబర్. నాలుగిట్ట నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇక్కడ డోరు ఇది కలర్ అయింది. గత వీడియోలో కూడా ఉంటుంది, చూసుకోరు ఇక. ఇడికెంచి ఇది డ్యామేజ్ అయింది, ఇది కూడా చూపించిన, మళ్ళీ చెప్పలేదు అంటారు. డోర్ అయితే ఒరిజినల్. ఇక జాకీ విల్పాన, ఇక డబల్ స్పీకర్ ఉన్నాయి. స్టెప్ని.
చార్బిన్ ఎలాంటి రస్టింగ్ లేదు. BS4 రా ఫిబ్రవరికి BS4 last, మార్చి నుంచి మొత్తం 6లే ఉంటాయి. 2020 మార్చి నుంచి రెండో నెల వరకే BS4 ఉంటాయి, మూడో నెల నుంచి BS6లు ఉంటాయి.
అరే అమ్మ.
ఇటే ఉంది ఇట్రా నవీన్. ఓకే. నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 28/2025. ఈరోజు బుధవారం కదా, బుధవారం. ఈ వీడియో వస్తున్న సమయం వచ్చేసి 5:10. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూరు, రండి అన్న. ఏ ఊరు, ఏం పేరు? కొంచెం దగ్గర కనబడుతున్నామా? లాగా చెప్పన్నా.
పుడూరు అన్న, పుడూరు సాయి పేరు.
ఏం పేరు, పూర్తి పేరు?
పూల్స్పై సాయి.
సాయి. ఏం సాయి అంటారు?
పుల్కం పుల్కం
పుల్కం సాయి.
పుల్కం సాయి. అట్లా. నాన్న పేరు?
రమేష్.
రమేష్. ఇలా విలేజ్ వచ్చేసి పూడూరు విలేజ్, పూడూరేనా?
పుడూరు.
గూడూరు.
పుల్కం సాయి. ఇలా నాన్న పేరు వచ్చేసి రమేష్. నీ పేరు తమ్మి?
జ్ఞానకంటి రాజు.
యానకంటి రాజు. నీ పేరు?
అభిలాష్.
అభిలాష్.
మేకల రంజిత్.
మేకల రంజిత్. ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పు.
8465058691.
ఈ అన్నది ఇతనే బండి కొన్నది. అన్నది ఫోన్ నెంబరు. ఎంత కొన్నావు తమ్మి? లగన్ చెప్పు.
4,89,000.
4,89,000. నా కమిషన్ ఎంత ఇచ్చినావు తమ్మి?
10,000.
10,000. కరెక్ట్ చెప్పు.
10,000.
10,000 ఇచ్చినావా? ఆదా మాడకు.
ఇయ్యలే.
ఎంత ఇస్తా అనుకున్నావు?
5,000.
అయితే నాకు అన్న అక్కడికి తీసుకోయే, నాకు కూడా జర ఇబ్బంది ఉందంటే సరే తీ తమ్మి అని చెప్పి వీళ్ళు 5,000కు ఇలా ఫిక్స్ అయింది. నేను అన్న సరే తమ్మి, ఇద్దరి మధ్యలో 8,000 కమిషన్ ఇచ్చేసిరా అంటే అటు ఇటు ఇటు 5,000కు వచ్చారు. 6,000 వీళ్ళు కమిషన్ ఇస్తారు, మిగతా కమిషన్ ఆ ఓనర్ ఇస్తారు. ఇప్పుడు ఇయ్యలేదు, ఇప్పుడు ఇస్తారు. నాకు పేమెంట్ మొత్తం ఎంత ఇచ్చారు?
3,20,000.
3,20,000. 3,20,000లో ఓనర్కి ఎంత కొట్టిరు?
90 90 91 91 ఫోన్పే.
90 90 180, 1,80,000 ఓనర్ కొట్టిరు.
ఆయన
ఓనర్ తోటి మాట్లాడిరా, నాకే ముందుగా మాట్లాడిరా?
ఇంకా ముందు మీతో మాట్లాడి ఓనర్తో మాట్లాడి.
ఓనర్ తోటి మాట్లాడారా? రేటు వాళ్ళతో మాట్లాడారు?
ఓనర్తో.
ఓనర్ తోటి. మధ్యలో అయితే నేను లేదు కదా. బండి మీరు ట్రయల్ కొట్టుకున్నప్పుడు నేను ఉన్నానా? బండి పర్ఫెక్ట్ చూసుకురా. మళ్ళీ రేపు పొద్దుగల ఆడిపోయినాక అన్న నువ్వు మోసం చేసినావని మళ్ళీ నన్ను అనద్దు, ఓకేనా?
ఏ లేదు. ఓకే.
బండి నచ్చితేనే మనం కొంటాం. చాలా మంది ఏం చేస్తారంటే అంత అయిపోయినాక ఆడిపోయినాక వీళ్ళు వాళ్ళు ఎప్పుడుకే నేను ముంచిండ్రా ముంచిండ్రా అని ఆడ ఎప్పుడు వీళ్ళు దుంకుతారు అన్నమాట. నేను బండి కాడ లేను, మీరు ట్రయల్ కొట్టుకున్నప్పుడు నేనేం లేదు, ఫోన్లోనే మాట్లాడిపించిన, ఫోన్లోనే డీల్ అయింది. వీడికి వచ్చిన తర్వాతనే ఇప్పుడు ఓకే అంటేనే నేను వీడియో పెడుతున్నా, ఓకేనా?
ఓకే.
కస్టమర్కు 1,80,000 అమౌంట్ మీరు ఆన్లైన్ చేసిర్రు. మిగతా పేమెంట్ నాకు 45,000 క్యాష్ ఇచ్చిర్రు. మిగతాది మళ్ళీ నాకు ఆన్లైన్ చేసిర్రు. మొత్తం టోటల్ 3,20,000 ముట్టినట్టు. మిగతా 1,69,000 ఎప్పుడు ఇస్తారు?
5 రోజులు.
ఈ 10 రోజుల టైం పెట్టిర్రు. బండి ఎలాంటి లోన్ లేదు, నెట్ క్యాషే. ఇప్పుడు వీళ్ళు బండి తీసుకొని పోతారు. మిగతా పేమెంట్ 10 రోజుల లోపల 1,69,000 ఇవ్వాలి, పేపర్ తీసుకొని పోవాలి. వీళ్ళకు జగిత్యాల సీసీ కొట్టి ఇవ్వాలి. ఓనర్కు కూడా మాట్లాడినా, ఓకేనా? నువ్వు కూడా మాట్లాడినావు కదా.
మాట్లాడు.
రేపు సీసీ కొట్టేస్తున్నాడు. సీసీ కొట్టంగానే ఆయన ఫోన్ చేయగానే మీరు ఎంత జల్దీ అయితే అంత జల్దీ పేమెంట్ కట్టేసి సీసీ తీసుకొని మీ ఫోన్ ట్రాన్స్ఫర్ చేసుకో, ఓకేనా?
ఓకే.
ఈ క్షణం నుంచి టైం 5:10, 20 తారీఖు 8వ నెల 2025 బుధవారం సాయంత్రం 5:10. ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత మీదే. మళ్ళీ నాకు కాల్ రాదు చూస్తాను, నేను చాలా బిజీ ఉంటా, ఓకేనా? సరేనా? Okay, congratulation, thank you. Okay, Mekala Raja Ranjith, okay.
Mekala.
మేకలన్నీ బాగా బాగా అలవాటు ఉంటాయి కదా మా గొల్ల కుర్మలకు. సరేనా? ఈ బండి అమ్ముడు పోయింది, ఈ బండి గురించి ఎవరు కాల్ చేయకూడదు, సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you.
జై శ్రీరామ్. మీరు కూడా పిల్లలు.